ఈరోజు మనం ఆత్మ శరీరం గురించి తెలుసుకుందాం. పంచభూతాల కలయికతో అయినదే శరీరం. ఈ శరీరం స్థూలమైనది, నశించున్నది. కానీ అందులో ప్రవేశించి శరీరాన్ని నడిపే ఆత్మ లేదా జీవుడు నాశనం లేనిది, కంటికి కనపడనిది, సూక్ష్మమైనది. శరీరంలో శరీరం ఈ మట్టిలో నుండి పుట్టి అందులోనే నశిస్తుంది. కానీ ఆత్మ శూన్య విశ్వంలో యూనివర్స్ నుండి వచ్చి ఈ శరీరాన చేరి తన కర్మ క్రియలు పూర్తి చేసుకుని తాను ఎక్కడి నుండి వచ్చిందో ఆ స్థానాన్నే చేరుకుంటుంది. దీనినే పుట్టుక అని హిందూ మతం వ్యవహరిస్తుంది. శరీరము ఆత్మ కలిసి ఉన్నప్పుడే క్రియ అనే కదలిక ఉంటుంది. ఇందులో ఏ ఒక్కటి పోయినా ప్రయోజనం ఉండదు. శరీరాన్ని సంరక్షిస్తేనే అందులో జీవించే ప్రాణం రక్షింపబడుతుంది. ప్రాణుల కదలికను శరీర శక్తి మరియు ప్రాణశక్తి ముఖ్యమైనవి. దీనికి శక్తి శివరూపం అని కూడా వ్యవహరించవచ్చును. శక్తి శివం కలిసి ఉంటేనే జన్మ తరిస్తుంది. శివం అన్నిటికీ కేంద్రం. శక్తి శరీరం యొక్క శక్తి కేంద్రం. ప్రపంచానికి తండ్రి శివం, ప్రపంచానికి తల్లి శక్తి. జ్యోతిష్యంలో తండ్రి రవి, జ్యోతిష్యంలో తల్లి చంద్రుడు.